NavaChaitanya competitions YouTube ఛానల్కు స్వాగతం. ఈరోజు వీడియోలో 7వ తరగతి సాంఘిక శాస్త్రం 11వ పాఠమైన రహదారి భద్రత పాఠంలో ముఖ్య అంశాలు క్విక్గా రివిజన్ చేద్దాం. మా ఈ ప్రయత్నం మీకు నచ్చినట్లయితే వీడియో లైక్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మీ పూర్వ జ్ఞానానికి ఒక పరీక్ష. ఈ ప్రశ్నకు సమాధానం తెలిస్తే కామెంట్ రూపంలో తెలియజేయండి. రహదారి నియమాలను ఉల్లంఘించి అతివేగంగా ప్రయాణించే వాహనాల వేగాన్ని కొలిచే పరికరం ఏది? రహదారి భద్రత. నేటి ప్రపంచంలో రోడ్డు మరియు రవాణా ప్రతి మనిషి జీవితంలో అంతర్భాగంగా ఉన్నాయి. ప్రతి ఒక్కరూ ఏదో ఒక రూపంలో రహదారిని వినియోగించేవారే. ప్రస్తుత రవాణా వ్యవస్థ దూరాలను తగ్గించింది, కానీ మరోవైపు అది జీవితాలను ప్రమాదంలోకి పడేసింది. ప్రతి సంవత్సరం రోడ్డు ప్రమాదాలకు లక్షలాది మంది ప్రాణాలు కోల్పోవడం మరియు కోట్లాది మంది తీవ్రమైన గాయాలు పాలవడం కారణమవుతున్నాయి. భారతదేశంలో ప్రతి సంవత్సరం వేలాది మంది రోడ్డు ప్రమాదాల్లో మరణిస్తున్నారు. చాలా సందర్భాల్లో ప్రమాదాలు అజాగ్రత్త కారణంగానూ లేదా రహదారి వినియోగదారులకు రహదారి భద్రతపై అవగాహన లేకపోవడం వల్ల సంభవిస్తాయి. అందువల్ల జీవనానికి కావాల్సిన ఇతర ప్రాథమిక నైపుణ్యాల వలె రహదారి భద్రత విద్య కూడా చాలా అవసరం. సమర్థవంతమైన రహదారి భద్రతా విద్య విద్యార్థులకు ట్రాఫిక్కి సంబంధించిన జ్ఞానాన్ని, నైపుణ్యాలను, వైఖరులను పెంపొందించుకోవడానికి కావలసిన అవకాశాలు ఏర్పరుస్తుంది. దీనివల్ల వారికి ట్రాఫిక్ గురించిన అవగాహన, సురక్షితమైన నిర్ణయాలు తీసుకునే సామర్థ్యం ఏర్పడుతుంది. మంచి ట్రాఫిక్ వాతావరణం ఏర్పడుతుంది. ఇవి వేగ పరిమితులు, మద్యపానం మరియు డ్రైవింగ్ నియమాలు, ట్రాఫిక్ సంకేతాలు మరియు రోడ్ మార్కింగ్ సంకేతాలు వంటి నియంత్రణ వ్యవస్థలకు సంబంధించినవి. రహదారి భద్రతా విద్య యొక్క అవసరం మరియు ప్రాముఖ్యత. అవగాహన రాహిత్యం మరియు అజాగ్రత్త మున్నగు ఇతర కారణాల వల్ల ప్రజలు ఎక్కువ ప్రమాదాలకు గురి అవుతున్నారు. రహదారి భద్రతా చర్యలను స్పష్టంగా బోధించడం అవసరం. ప్రమాదాలను నివారించడానికి మాత్రమే కాకుండా సురక్షితమైన మరియు సౌకర్యవంతమైన రహదారి వినియోగానికి కూడా ఇది అవసరం. రహదారి ప్రమాదాలు. రహదారులపై ప్రమాదాలు అనగా ఏదైనా ఆకస్మిక సంఘటన వలన ఆ వాహనం లేదా ప్రయాణికులు ప్రమాదవశాత్తు గాయపడడం లేదా మరణించడం మరియు భౌతిక ఆస్తులకు నష్టం కలగడం వంటివి. అధిక శాతం రహదారి ప్రమాదాలు మానవ తప్పిదం వల్లే జరుగుతాయి. ఏదైనా ఇవి పూర్తిగా అరికట్టదగినవి. గ్రామీణ ప్రాంతాల్లో రహదారి ప్రమాదాలకు కారణాలు: రహదారులపై గేదెలు, మేకలు, గొర్రెలు వంటి జంతువులను యథేచ్ఛగా వదిలేస్తారు. దుమ్ము చక్రాలతో ట్రాక్టర్లను నడుపుతా, ప్రొక్లైనర్ వంటి భారీ వాహనాల వినియోగం వల్ల ఏర్పడే గుంటలు, రహదారులకు ఇరువైపులా మూలల్లో గడ్డివాములు, చెత్తా చెదారాలు పోగుగా వేయుట, గ్రామీణ ప్రాంతాల్లో ఏర్పాటు చేసే సంతలు మార్కెట్ల వల్ల ఏర్పడే రద్దీ, రోడ్ల మీద ధాన్యపు కుప్పలు ఎండబెట్టుట మొదలగునవి. APDSC online exams. ఏపీడిఎస్సికి ప్రిపేర్ అవుతున్న అభ్యర్థుల కోసం నవచైతన్య కాంపిటీషన్స్ ఆన్లైన్ ఎగ్జామ్స్ అందిస్తుంది. చాప్టర్ వైజ్ పరీక్షలు, రివిజన్ పరీక్షలు, గ్రాండ్ టెస్టులు. పూర్తి వివరాల కోసం నవచైతన్య ఎగ్జామ్స్ యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి లేదా కాల్ చేయండి 9640717460, 9642717460. SGT SA, maths SA, social SA, biology SA, physics SA, Telugu, పీఈటీకి prepare అవుతున్న అభ్యర్థులు సంప్రదించగలరు.
పట్టణ ప్రాంతాల్లో రహదారి ప్రమాదాలకు కారణాలు: అతివేగం మరియు నిర్లక్ష్యంగా వాహనం నడపడం, మద్యం సేవించి వాహనం నడపడం, డ్రైవింగ్ చేస్తూ చరవాణిని ఉపయోగించడం, డ్రైవర్ పరధ్యానంగా ఉండటం, రహదారి సంకేతాలను అతిక్రమించడం, సీటు బెల్టులు మరియు హెల్మెట్లు ధరించడం వంటి భద్రతా చర్యలను పాటించకపోవడం, సరైన విధంగా డ్రైవింగ్ చేయకపోవడం మరియు తప్పుడు పద్ధతిలో వాహనాలను అధిగమించడం. రహదారి ప్రమాదాలకు ఇతర కారణాలు: శీతాకాలంలో పట్టే దట్టమైన పొగమంచు కారణంగా వేకువజాములో వాహన ప్రమాదాలు జరుగుతాయి. వర్షాకాలంలో గ్రామీణ ప్రాంతాల్లో బురద ఎక్కువగా పోగవడం వల్ల వాహనాలు జారిపడడం, అదుపు తప్పడం మనం గమనిస్తూనే ఉంటాం. వేసవికాలంలో అధిక ఉష్ణోగ్రతల కారణంగా రహదారులపై గల తారు కరుగుట వలన వాహనాల టైర్లు కూడా వ్యాకోచించడం, టైర్లు అకస్మాత్తుగా పేలి ప్రమాదాలకు గురి అవ్వడం జరుగుతుంది. రహదారి ప్రమాదాలు పర్యవసానాలు: తాత్కాలిక లేదా శాశ్వత అంగవైకల్యం సంభవించవచ్చు, ప్రాణాపాయ స్థితి రావచ్చు. ప్రాణాలు కోల్పోయినచో వారిపై ఆధారపడిన కుటుంబం చిన్నాభిన్నం అవుతుంది. అవయవాలు కోల్పోయినచో వారి జీవనాధారంపై అధిక ప్రభావం పడుతుంది. కుటుంబ సభ్యులు అనాథలుగా మారతారు లేదా కుటుంబాలు విచ్ఛిన్నమవుతాయి. వయసు, ప్రమాదాలకు గురవుతున్న వారి శాతం: 18 నుంచి 25 సంవత్సరాల వయసు 22% గురవుతున్నారు. 25 నుంచి 35%, 18 నుంచి 25 సంవత్సరాల వయసు వారు 22%, 25 నుంచి 35 సంవత్సరాల వారు 26%, 35 నుంచి 45 సంవత్సరాల వయసు వారు 22% మరియు ఇతర వయసు వారు 30% ప్రమాదాలకు గురవుతున్నారు. ట్రామా కేర్: స్వల్ప లేక తీవ్ర గాయాల పాలైన క్షతగాత్రులకు హాస్పిటల్కి తీసుకెళ్లిన వెంటనే ఇచ్చే తక్షణ చికిత్సను ట్రామా కేర్ అని అంటారు. ప్రాథమిక చికిత్స: ప్రమాదానికి గురైన వ్యక్తికి పూర్తి వైద్య సహాయం అందేలోగా ఇచ్చే ప్రాథమిక వైద్యం. ట్రాఫిక్ పోలీస్: సమయంతో పాటు ఉరుకులు పరుగులు పెడుతూ సాగిస్తున్న జీవనంలో రోజువారీ ప్రమాదాలు సర్వసాధారణమైనవి. అలాగే వీటితో పాటు రహదారి ప్రమాదాలు కూడా ఎక్కువగా జరుగుతున్నాయి. ఇటువంటి పరిస్థితుల్లో రహదారి భద్రత విద్య పట్ల ప్రజల్లో అవగాహన కల్పించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. రహదారి భద్రత, రద్దీ క్రమబద్ధీకరణ, రహదారి ప్రమాదాల నివారణ వంటి బాధ్యతలను నిర్వహించువారు ట్రాఫిక్ పోలీసులు. ట్రాఫిక్ పోలీసుల విధులు: రహదారి వినియోగంపై ప్రజలకు అవగాహన కల్పిస్తారు. రహదారి రద్దీని క్రమబద్ధీకరిస్తారు. ప్రమాదాలు జరగకుండా నిరంతరం ప్రజలను అప్రమత్తం చేస్తారు. క్షతగాత్రులకు అత్యవసర సహాయాన్ని అందిస్తారు. రహదారి నియమాలను ఉల్లంఘించిన వారికి జరిమానా విధిస్తారు. బ్రీత్ అనలైజర్ అనగా మద్యం తాగి వాహనాలు నడిపే వ్యక్తులను గుర్తించడానికి ఉపయోగించే పరికరం. స్పీడ్ గన్ కెమెరా రహదారి నియమాలను ఉల్లంఘించి అతివేగంగా ప్రయాణించే వాహనాల వేగాన్ని కొలిచే పరికరం. ట్రాఫిక్ గుర్తులు: ట్రాఫిక్ సంకేతాలను మూడు రకాలుగా విభజించవచ్చు. అవి తప్పనిసరిగా పాటించవలసిన గుర్తులు, సమాచార గుర్తులు, హెచ్చరిక గుర్తులు. ఈ కింద చిత్రంలో ఇచ్చారు చూడండి ఉదాహరణలు.
రహదారి భద్రతా వారోత్సవాలు. భారతదేశంలోని రోడ్డు రవాణా మరియు రహదారుల మంత్రిత్వ శాఖ ప్రతి సంవత్సరం జనవరి నెలలో రోడ్డు భద్రతా వారోత్సవాలు నిర్వహిస్తుంది. రహదారి భద్రత, డ్రైవింగ్ నియమాలు, హెచ్చరికలపై ప్రజలకు అవగాహన కల్పించడానికి మరియు మరణాలకు కారణమయ్యే రోడ్డు ప్రమాదాలను తగ్గించడానికి రహదారి భద్రతకు సంబంధించిన వివిధ కార్యక్రమాలు నిర్వహిస్తారు. రహదారి మార్కింగ్ గుర్తులు వినియోగించే విధానం. ఫుట్పాత్, రోడ్ డివైడర్ మరియు జీబ్రా క్రాసింగ్ రోడ్ మార్కింగ్ గుర్తులుగా పరిగణించబడతాయి. ఇవి పెయింటింగ్ చేయబడిన కొన్ని గీతలు మరియు డిజైన్లు లేదా సిమెంట్ బ్లాక్తో రహదారి ఉపరితలంపై నిర్మించబడతాయి. ఇవి ట్రాఫిక్ను సులభతరం చేస్తాయి. ఫుట్పాత్ ఇది పాదచారులు నడవడానికి ఉద్దేశించబడింది. సిమెంట్ బ్లాక్తో లేదా పెయింట్ చేయబడిన లైన్లతో వేరు చేయబడిన రహదారి భాగాల్లో ఇది ఒకటి. ఇది రహదారికి ఇరువైపులా ఏర్పాటు చేయబడింది. రోడ్డు డివైడర్ ఇది సిమెంట్ దిమ్మలతో లేదా పెయింట్తో రోడ్డును రెండు లేదా అంతకంటే ఎక్కువ భాగాలుగా విభజించడానికి ఏర్పాటు చేయబడుతుంది. రోడ్డు డివైడర్ యొక్క ముఖ్య ఉద్దేశం ట్రాఫిక్ గందరగోళం మరియు రోడ్డు ప్రమాదాలను నివారించడం. జీబ్రా క్రాసింగ్ ఇవి రోడ్డుకు సమాంతరంగా చిత్రించిన ప్రత్యామ్నాయ నలుపు మరియు తెలుపు చారలు. సాధారణంగా వీటిని జీబ్రా క్రాసింగ్ అని పిలుస్తారు. ఇవి పాదచారులు రోడ్డును ఒకవైపు నుండి మరొక వైపుకు దాటడానికి ఉద్దేశించబడతాయి. రహదారి భద్రతా చర్యలు. వాటిలో మొదటిది పాదచారుల భద్రత. రహదారులో లేదా కాలిబాటను, ఫుట్పాత్లను వినియోగించే వ్యక్తిని పాదచారుడు అంటారు. ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ప్రమాదం జరగడానికి పాదచారులు కారణం కావచ్చు. కాబట్టి పాదచారులు రహదారులపై నడిచేటప్పుడు ఎల్లప్పుడూ ఫుట్పాత్లను వినియోగించడం వలన పాదచారులు రోడ్డు అంచుల నుండి దూరంగా ఉండడం, తద్వారా ఏదైనా వాహనం ఢీకొట్టి వెళ్ళే ప్రమాదాన్ని నివారించవచ్చు. ఎదురుగా వాహనాలు వచ్చే విధంగా ఉన్న రోడ్డు వైపున పూర్తిగా చివర అంచున నడవడం వలన పొరపాటున జరగబోయే ప్రమాదాల నుండి తప్పించుకునే అవకాశం ఉంటుంది. తెరిచి ఉన్న డ్రైనేజీ కాలువలు, గుంతలు, పండ్లు మరియు కూరగాయలు తొక్కల వంటి వాటిని గమనించాలి. వేగంగా వెళ్ళే వాహనాల వలన ప్రమాదం ఉంటుంది. కాబట్టి రహదారులపై ఆడుకోకూడదు. ఇతరులకు అసౌకర్యం కలిగించవచ్చు కాబట్టి ఫుట్పాత్లపై ఆడుకోరాదు. అపరిచితుల వాహనాలు ఎక్కకూడదు. కిడ్నాప్కు గురి కావడం, గాయపరచడం వంటి రూపాల్లో ఇది మీకు ప్రమాదకరంగా కావచ్చు. జీబ్రా క్రాసింగ్ వద్ద మాత్రమే రోడ్డు దాటాలి. జీబ్రా క్రాసింగ్ లేని సమయాల్లో రెండు వైపులా రోడ్డు కనిపించే విధంగా ఉన్న సురక్షిత ప్రదేశం వద్ద రోడ్డు దాటాలి. ప్రమాదకర మలుపు వద్ద రోడ్డు దాటకూడదు. రైల్వే ట్రాకులపై ఎప్పుడూ నడవరాదు. ఎల్లప్పుడూ ఓవర్ బ్రిడ్జ్లను ఉపయోగించాలి. ఒకవేళ ఓవర్ బ్రిడ్జ్ లేకపోయినట్లయితే గేటు తెరుచుకునే వరకు ఎదురుచూసి గేటు దాటాలి. కెర్బ్ డ్రిల్, రోడ్డు దాటడంలో శిక్షణ. కెర్బ్ డ్రిల్ అనగా చిన్నపిల్లలు రహదారిని దాటడానికి ఆచరించాల్సిన పద్ధతి. అందులో మొదటిది కాలిబాట అంచు వద్ద ఆగాలి. 2, మీ కుడి చేతి వైపు చూడాలి. 3, ఎడం చేతి వైపు చూడాలి. 4, మళ్ళీ మీ కుడి చేతి వైపు గమనించాలి. 5, రహదారులపై వాహనాలు లేనప్పుడు రోడ్డు వెంబడి నేరుగా నడవాలి, పరిగెత్తకూడదు.
ఎదురుగా ఏవైనా వాహనాలు వస్తున్నాయేమో గమనించాలి. డ్రైవర్ మనల్ని గమనించేటట్లుగా రోడ్డు దాటండి. అవకాశం ఉన్న చోట రోడ్డు దాటడానికి సబ్వేలను మరియు ఓవర్ బ్రిడ్జ్లను ఉపయోగించండి. ఏపీడిఎస్సి ఆన్లైన్ ఎగ్జామ్స్. ఏపీడిఎస్సికి సిద్ధమవుతున్న అభ్యర్థుల కోసం నవచైతన్య కాంపిటీషన్స్ ఆన్లైన్ ఎగ్జామ్స్ అందిస్తుంది. చాప్టర్ వైజ్ పరీక్షలు, రివిజన్ పరీక్షలు, గ్రాండ్ టెస్టులు. పూర్తి వివరాల కోసం నవచైతన్య ఎగ్జామ్స్ యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి లేదా కాల్ చేయండి 9640717460, 9642717460. SGT, SA maths, SA social, SA biology, SA physics, SA Telugu, పీఈటీకి prepare అవుతున్న అభ్యర్థులు సంప్రదించగలరు. సురక్షితంగా సైకిల్ నడపడం. రోడ్డుకు ఒకవైపున అంచు వెంబడి సైకిల్ నడపండి. సైకిల్ ట్రాక్ ఉంటే తప్పనిసరిగా ఉపయోగించండి. సైకిల్ నడిపేవారు రోడ్డుకు ఎడం వైపున ఫుట్పాత్కు దగ్గరగా ఉండేటట్టు చూడటంతో పాటు కాలువలు, మూసి ఉంచిన డ్రైనేజీ గుంతలను గమనించుకుంటూ జాగ్రత్తగా ప్రయాణం చేయాలి. ఎక్కువగా రద్దీ ఉన్న మార్గాలను వదిలేయాలి. రహదారులపై భారీ వాహనాలకు తగిన దూరంలో ప్రయాణించాలి. లేనిచో ఆ వాహనాల వేగం వలన కలిగే పీడనం వలన సైకిల్ నడిపేవారు సమతుల్యతను కోల్పోయే ప్రమాదం ఉంటుంది. వేగంగా సైకిల్ నడపరాదు. ప్రత్యేకించి రహదారులు తడిగా ఉన్నప్పుడు అస్సలు వేగం ఉండకూడదు. ప్రయాణం మొదలుపెట్టే ముందు ఆగడం, మలుపు తీసుకోవడం వంటి సమయాల్లో చేతి సంజ్ఞలు ఇవ్వడం ద్వారా మీ కదలికలు ఇతరులకు తెలియచేయాలి. సురక్షితంగా ఉన్నప్పుడు మాత్రమే ముందుకు కదలాలి. రహదారి కూడల్లో ఉన్న ట్రాఫిక్ సిగ్నల్స్ని తప్పనిసరిగా పాటించాలి. ఎరుపు రంగు సిగ్నల్ని దాటి వెళ్ళరాదు. రహదారులు కలిసే చోట సైకిల్ని నిదానంగా నడపాలి. కూడళ్ళు, రహదారులు కలిసే చోట వాహనాల కదలికలను గమనిస్తూ తగిన అవకాశం ఉన్నప్పుడు మాత్రమే రోడ్డును దాటాలి. రాత్రిపూట ప్రయాణంలో లైట్ లేదా రిఫ్లెక్టర్ ఉండేటట్లు చూసుకోవాలి. అన్ని రహదారుల సంజ్ఞల గురించి అవగాహన కలిగి ఉండడం, రోడ్లపై ప్రయాణించే సమయంలో నియమాలను తప్పనిసరిగా ఆచరించడం వంటివి అత్యంత ముఖ్యమైన అంశాలు. సురక్షిత ప్రయాణం. కదులుతున్న ఆటో, కార్, బస్ నుండి ఎక్కడం, దిగడం చేయకూడదు. ఎల్లప్పుడూ ఎడమవైపున ఫుట్పాత్ పైకి దిగేలా చూసుకోవాలి. వాహన చోదకుని ఏకాగ్రతకు ఆటంకం కలిగించకూడదు. పరిమితికి మించి ఎక్కువ మంది ఉన్న ఆటో, బస్సులో ప్రయాణం చేయరాదు. వాహనానికి ఉన్న అన్ని డోర్లు సరిగ్గా వేసి ఉన్నది లేనిది గమనించాలి. చేతులు, తల కిటికీ నుండి బయటకు పెట్టరాదు. ప్రయాణ సమయంలో తప్పనిసరిగా సీట్ బెల్ట్ ధరించాలి. బస్సు కోసం వేచి ఉన్న సమయంలో ఎల్లప్పుడూ క్యూలో నిలబడాలి. రోడ్డుపై కాకుండా ఫుట్పాత్లపై మాత్రమే నిలబడాలి. బస్సులో సీటు పొందడం కొరకు ఒకరినొకరు తోసుకోరాదు. బస్సు దిగిన వెంటనే అది దాటుకుని వెళ్ళే వరకు వేచి ఉండి తర్వాత కదలాలి. సురక్షిత ప్రదేశం వద్దనే రోడ్డు దాటాలి. కెర్బ్ డ్రిల్ అంటే సురక్షితంగా రహదారి దాటడానికి చిన్నారులకు ఇచ్చే శిక్షణను తప్పనిసరిగా తీసుకోవడం మర్చిపోవద్దు.
కదులుతున్న బస్సును ఎక్కడం లేదా దిగడం వంటివి చేయరాదు. రహదారి భద్రతా క్లబ్. రహదారి భద్రతా క్లబ్ లాంఛనంగా జనవరి 2010లో మొదట ఢిల్లీలో ప్రారంభించబడింది. ఈ క్లబ్ ఏర్పాటు వెనుక లక్ష్యం ఏమనగా రహదారి భద్రతా కార్యక్రమాలలో పాఠశాలలను చురుకుగా భాగస్వామ్యం చేయడం మరియు వారిని భద్రతా కార్యకలాపాలలో పాల్గొనేలా చేయడం. మోటారు వాహనాలు నడపడానికి కనీసం వయోపరిమితి 18 సంవత్సరాలు. రవాణా వాహనాలు నడపడానికి కనీసం వయోపరిమితి 25 సంవత్సరాలు. మరికొన్ని చూద్దాం. ట్రాఫిక్ అనగా వ్యక్తులు, వస్తువులు, వాహనాలు మరియు పాదచారులు ఒక ప్రదేశం నుండి మరొక ప్రదేశానికి పయనించేటప్పుడు ఏర్పడే రద్దీ. పాదచారి అనగా కాలినడకన ప్రయాణించే వ్యక్తి. రోడ్డు ప్రమాదం అనగా ఒక వాహనం మరొక వాహనాన్ని లేదా వస్తువుని ఢీకొట్టడం. కెరబ్ డ్రిల్ అనగా చిన్నపిల్లలు రహదారిని వాడుటకు ఆచరించాల్సిన పద్ధతి. All the best. Thank you.